Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంస్థ ఏదైతే ఉందో దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ లోపల మనకు పలు రకాల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నోటిఫికేషన్ మనకు జిల్లాల్లో పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్. ఇది జిల్లా వైజ్గా మనకు డిస్ట్రిక్ట్ వైజ్గా పోస్టింగ్స్ అనేటివి ఉంటాయి. వీటికి సంబంధించి చివరి తేదీ వచ్చేసి మనకు నోటిఫికేషన్ విడుదలైన 7 రోజులలో మనకు నోటిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి చివరి తేదీ మనకు 28/2/2023 అనేది ఉంది. 66 పోస్టులతోని నోటిఫికేషన్ విడుదలైంది. అర్హతలు, జీతము, ఖాళీలు, వయస్సు ఇటువంటి పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మీరు పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు Government of Telangana, Office of the Director, Department of for Empowerment of PWDs, వయోవృద్ధులు, సీనియర్ సిటిజన్స్, ట్రాన్స్జెండర్ పర్సన్స్, హైదరాబాద్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్ మనకు 21 తారీఖు జారీ చేయబడింది. So Department for Empowerment of PWD, senior citizens and transgender persons హైదరాబాద్లో ఆన్లైన్ ద్వారా మనకు 66 పోస్టులకు సంబంధించి to work as a community educators cum master volunteers on temporary base కింద మనకు నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. Community educator cum master volunteers సంబంధించి 66 వేకెన్సీలు ఉన్నాయి. 21 నుంచి 35 సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఎనీ బ్యాచిలర్ డిగ్రీ అని ఇచ్చారు. ఏదైనా సైకాలజీ కానీ, సోషల్ వర్క్స్ కానీ, పబ్లిక్ హెల్త్ కానీ, సైకియాట్రీ కానీ ఉంటే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. So the candidate who are already working in the field of drug demand reduction relevant experience will be given priority అని ఇచ్చారు. Residing in the district at the time of application will be given preference అని ఇచ్చారు. సో వీళ్ళకు మస్ట్ పొసెస్ PGDCA certificate ఇచ్చారు. Post graduate diploma in computer application certificate కంపల్సరీగా ఉండాలి అని ఇచ్చారు. అలవెన్సెస్ వచ్చేసి 10,000 రూపాయల శాలరీ అనేది నెలకిస్తారు అలవెన్సెస్ కింద, అది కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి. సో డిస్ట్రిక్ట్ వైజ్గా మనకు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. ఈ డిస్ట్రిక్ట్ వైజ్గా వాలంటీర్ డీటెయిల్స్ వచ్చేసి ఆదిలాబాద్లో 2 వేకెన్సీలు, భద్రాద్రి కొత్తగూడెం 2, హన్మకొండ 1, హైదరాబాద్ 8, జగిత్యాల 1, జనగాం 1, జయశంకర్ భూపాలపల్లి 1, జోగులాంబ గద్వాల 1, కామారెడ్డి 1, కరీంనగర్ 2, ఖమ్మం 3, కొమరంభీం ఆసిఫాబాద్ 1, మహబూబాబాద్ 1, మహబూబ్ నగర్ 3, మంచిర్యాల 1, మెదక్ 3, మేడ్చల్ మల్కాజ్గిరి 5, ములుగు 1, నాగర్ కర్నూలు 1, నారాయణపేట 1, నల్గొండ 3, నిర్మల్ 2, నిజామాబాద్ 2, పెద్దపల్లి 1, రాజన్న సిరిసిల్ల 1, రంగారెడ్డి డిస్టిక్లో 5 వేకెన్సీలు, సంగారెడ్డిలో 2, సిద్దిపేటలో 1, సూర్యాపేటలో 2, వికారాబాద్లో 3, వనపర్తిలో 1, వరంగల్లో 2, యాదాద్రి భువనగిరి 1 ఉన్నాయి. సో దీంతో పాటుగా మనకు Director Department for Employment of PWD SC S and TGP is empowered to transfer the positions and persons from one district to another district అని ఇచ్చారు. ఆ అథారిటీ ఆ డిస్ట్రిక్ట్ కమిషనర్కి ఏదైతే ఉందో డైరెక్టర్కి, డిపార్ట్మెంట్ డైరెక్టర్కి ఉంది. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మనకు ఆన్లైన్ application link అనేది కూడా మనకి వెబ్సైట్లో wdsctelangana.gov.in website లోపల ఉంది. అప్లికేషన్ అనేది నోటిఫికేషన్ విడుదలైన 7 రోజులలో ఇచ్చారు. మనకి ఇది 21వ తారీఖు రిలీజ్ అయింది కాబట్టి 28వ తారీఖు వరకు మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. నేను మీకు ఆ లింక్ కూడా కింద కామెంట్ సెక్షన్లో మనకు డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి మనం ఎవరైతే ఎలిజిబిలిటీస్ ఉంటాయో, ఎవరికైతే అందులో వర్క్ చేయాల్సి ఉంటుంది అనుకుంటున్నారో వాళ్ళు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. కమ్యూనిటీ ఎడ్యుకేటర్ వాలంటీర్గా చేరొచ్చు. 66 వేకెన్సీలు ఉన్నాయి. ఏజ్ వచ్చేసి 21 నుంచి 35 సంవత్సరాలు ఇచ్చారు. ఎనీ బ్యాచిలర్ డిగ్రీ అని మెన్షన్ చేశారు. కాకపోతే సైకాలజీ కానీ, సోషల్ వర్క్ కానీ, పబ్లిక్ హెల్త్ కానీ, సైకియాట్రిస్ట్ కానీ ఉంటే వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. సో శాలరీ మాత్రం 10,000 రూపాయలు ఉంది. అది కూడా పర్ఫార్మెన్స్ని బట్టి అనేది మెన్షన్ చేశారు కాబట్టి దానికి సంబంధించి లోకల్ వాళ్ళైతే కొంచెం ఎలిజిబిలిటీతోని దగ్గర వాళ్ళు ఉంటే అప్లికేషన్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఉద్యోగం చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం ఇది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అనేది తెలియజేస్తాను. అదేవిధంగా మనకు ఇంతకుముందు కూడా చాలా రకాల ఉద్యోగాలకు సంబంధించిన వీడియోలు మనం చేయడం జరిగింది. వాటికి సంబంధించి కూడా ఒకసారి చూసుకోండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe and all the best.